స్త్రీల పాలిట కల్పవల్లిగా పేర్కొనే ఇంగువకు వంటింటిలో ప్రముఖ స్థానాన్ని కల్పించారు ఆయుర్వేద శాస్త్రజ్ఞులు. స్త్రీలకు కలిగే అనేక రోగాలకు ఇంగువ సరైన ఔషధం. ప్రసవానంతరం అనేక ఆటుపోట్లకు గురైన గర్భాశయం తిరిగి యథాశక్తిని కలిగి మామూలు స్థితికి రావడానికి ఇంగువ ఎంతగానో సహకరిస్తుంది. అందుకే బాలింతలకు ఇంగువను ఎక్కువగా వాడుతుంటారు. ప్రతి స్త్రీ బాల్యము నుండి వృద్ధాప్యం వరకు ఏదో రకంగా ఇంగువను ప్రతిరోజు ఆహార పదార్థాలతో పాటు తీసుకోవాలి. ఇంగువ చూర్ణాన్ని ప్రతిరోజు తేనెతో తింటే నరాల బాధలు, కీళ్ళ నొప్పులు, వాపులు, గాయాల వల్ల కలిగే నొప్పులు తగ్గిపోతాయి. ఇంగువ ముద్ద, హారతి కర్పూరం సమంగా నూరి ముద్ద చేసి కొద్దిగా పిప్పిపంటిలో నొక్కి పట్టిన పిప్పిపంటిలోని క్రిములు నశించి బాధ తగ్గిపోతుంది. గ్యాస్ ట్రబుల్తో బాధపడేవారు ప్రతిరోజు ఇంగువ పోపు పెట్టిన పదార్థాలు తింటుంటే ఆహార పదార్థాలు సులువుగా జీర్ణమై హాయిగా ఉంటుంది. ఎండు ద్రాక్షలో కారింగువ చూర్ణాన్ని చిటికెడు పెట్టి మింగిస్తే గుండెను చీల్చేటట్టు వచ్చే నొప్పి నిమిషంలో తగ్గిపోతుంది. గుండె నొప్పి కలవారు రోజు ఉదయం సాయంత్రం ఈ ప్రకారం ఇంగువ వాడితే గుండె నొప్పి తగ్గుతుంది, గుండెకు బలాన్ని ఇస్తుంది. పొంగించిన ఇంగువ 10 గ్రాములు, హారతి కర్పూరం 10 గ్రాములు కలిపి మెత్తగా నూరి కందిగింజంత సైజులో మాత్రలు చేసి 3 పూటల పూటకొక మాత్ర చొప్పున గోరువెచ్చని నీటితో వేసుకుంటే తక్షణం ఉబ్బసం, క్షయ శాంతిస్తాయి. ఇంగువ మంచి జీర్ణకారి, ఉత్తేజకారి. ఆస్మా వ్యాధితో ఊపిరితిత్తుల్లో పేరుకుని ఉన్న కఫంను కరిగించి బయటకు వచ్చేటట్లు చేస్తుంది. ఆయాసం తీవ్రతను తగ్గిస్తుంది. కడుపుబ్బరం తగ్గిస్తుంది. గ్యాసు బయటకు వచ్చేటట్లు చేస్తుంది.